జగిత్యాల జిల్లా రాయికల్ మండలం రామాజీపేటలో రైతులు రోడ్డెక్కారు. రోజుల తరబడి ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో వర్షంతో తడిచి నష్టం వాటిల్తోందని, అధికారులు పట్టించుకోకపోవడం లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. అధికారులు చేరుకుని సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళనను విరమించారు.
3 నెలలు పంట పండుతుంది. పంట పండినాక నెల రోజులు ఈ కళ్ళాల మీద, సెంటర్ల మీద ఆగిపోతున్నది. వర్షాలు నెత్తి మీద ఉన్నాయి, లాకలు వస్తున్నాయి. అడుగు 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 ఏదైతే సంచులు అడుగులో ఈ ఉడకపోతకు కావచ్చు, దేనికో ఏ రకంగా కావచ్చు, మొత్తానికే లాకలు వస్తున్నాయి. కాబట్టి రైతు ఎప్పుడైతే మొలకలికినప్పటి నుంచి పొలం కాడికి ప్రతిరోజు పోతాడు, చూసుకుంటాడు, రోగాలు నొప్పులు ఏదున్నా ఏ ఇబ్బంది ఉన్నా పంట పండిస్తాడు. ఈ పంట చేతికి వచ్చినా కూడా రైతుకు ఈ మిల్ అమ్మకానికి నెల రోజులు గడుచుడు, వారం రోజులు, 15 రోజులు ఇట్లా గడుచుడు, ఇట్లా ఏంటిది?
నెల అయిపోయిందయ్యా,
మ్యాచర్ వస్తుంది. మ్యాచర్ వచ్చినాక 15 రోజులు ఉన్నాక అది ఎంత వరకు ఎంత వజన్ దిగిపోతుందో ఒకసారి ఇది గమనించాలి.
నెల 15 రోజులు అవుతుంది. ఎందుకయ్యా వీళ్ళు రైతులు కోసం వర్షాకాలం ఉన్నది, రాత్రి ఆనగొట్టే
క్వింటల్కు ఇప్పుడు 3 కిలోలు, 2 కిలోలు, తర్వాత లారీ డ్రైవర్ కూడా రూపాయి అయింది, 2 అయింది, 3 అయింది, 4 రూపాయలు అడుగుతున్నాడు.
4 రూపాయలు అన్నాడు నిన్న, 4 రూపాయలు అయితేనే సంచి ఎక్కించుకుంటా అన్నాడు.
4 రూపాయలు కట్ అయినాయి, 4 రూపాయలు కట్ అయినాయి. సంచికి డ్రైవర్ అడుగుతూ 4 రూపాయలు అడుగుతున్నాడు. అట్లా అయితేనే తీసుకపోతే అట్లా అయితేనే లారీ వస్తుంది, మేము వస్తాం, లేకపోతే రాము అని అంటున్నారు.
నీళ్ళు పెట్టద్దు, అమ్మాలకు నీళ్ళు పెట్టద్దు.
మిల్లర్ల నిర్లక్ష్యం, లారీల ఓనర్ల నిర్లక్ష్యంతో ఈ జాప్యం జరుగుతున్నది.